ఊరికనే సార్ వాళ్ళతో పాటు.
సార్ వాళ్ళతో పాటు ఎంతమంది వచ్చారు మొత్తం?
మేమే.
మీరంతానా?
15 మంది.
సాంస్కృతిక కళావేదిక. సో ఇక్కడ మనం చూస్తున్నారు కదా, మంచి వ్యూ పాయింట్ అయితే మనం చూడగలం. సో ఈవినింగ్ పూటలో వస్తే మాత్రం మంచి ఎంజాయ్ చేయొచ్చు. సో అక్కడ పేరెంట్స్ అంటున్నారు కదా, పేరెంట్స్ టీం అలా అట్లా ఉయ్యాలలు కానీ చిన్నపిల్లలకు సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. తీసుకున్న 20 రూపాయలకు టికెట్ న్యాయం అయితే చేయొచ్చు. Hi guys, welcome to our channel. This is Prasad smarty. Good evening from Pulivendula. So Pulivendula అనగానే వైఎస్ఆర్ జిల్లాని గుర్తొస్తుంది. సో వైఎస్ఆర్ జిల్లా అనగానే పులివెందుల మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క నివాస స్థలం అయితే. సో ఇక్కడ డెవలప్మెంట్ పరంగా అయితే సూపర్గా ఉంది. సో అట్లనే మనకు ఇక్కడ పార్కులు కానీ చాలా బాగున్నాయి. సో రీజనబుల్ రేట్లు అయితే పెట్టారు. సో మన శిల్పారామం వచ్చేసి చాలా రీజనబుల్ రేటు 20 రూపీస్. సో అట్లా హాలిడేస్ ఉన్నప్పుడు చిల్గానికి ఇక్కడికైతే చాలా మంది వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా మొత్తం ఎట్లా ఉందో. సో నేను ఇప్పుడు జిప్లైన్ యొక్క పార్ట్లో అయితే ఉన్నాను. సో పర్ పర్సన్కు 150 రూపీస్ అంట. సో మంచిగా అయితే సూపర్ వ్యూ అయితే బాగుంది. చూస్తున్నారు కదా, ఈవినింగ్ పూట్ల రండి. సో మీరు మీ కుటుంబ సభ్యులు తప్పనిసరిగా రండి, సూపర్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. సో మార్నింగ్ 10:30 నుంచి 8 వరకు. సో అక్కడ కనిపించేది విలేజ్ మ్యూజియం, చూస్తున్నారు కదా. సో ఎక్కువ స్టూడెంట్స్ వచ్చినారు ఈరోజు. యాక్చువల్గా ఈరోజు హాలిడే కాబట్టి.
మన
<laughs> సో ఇక్కడ కూర్చొని వెయిటింగ్ హాల్, ఇక్కడ మనం పార్కింగ్ చూసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని వెయిటింగ్ హాల్ అయితే ఇక్కడ ఉంది. సో సూపర్గా అయితే ఉంది, చూస్తున్నారు కదా. సో నైట్ అయితే లైట్ కూడా ఉంది. సో ఆ రూమ్స్ కూడా ఉన్నాయి కదా, ఆ రూమ్స్. సో ఇక్కడ మెన్షన్ చేసిన వాటర్ ఫాల్స్ మొత్తము 4 1 2 3 4 5 ఉన్నాయి కదా మొత్తం. దీనికి సంబంధించిన మొత్తం పైన అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం స్టెప్స్ అయితే వెళ్ళాలి. సో హాల్ ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్కి ఇట్లా వస్తే మాత్రం స్టెప్స్ ఉన్నాయి ఒక 200. సో ఆ పైకి వెళ్ళగానే మనకు స్టాచ్యూ కనిపిస్తుంది, I love Pulivendula అని. సో అక్కడనే మనకు పెద్ద బోర్డు అయితే శిల్పారామం అని కనిపిస్తుంది కదా అక్కడికే. సో అక్కడ పైన వచ్చేసి రాజశేఖర రెడ్డి విగ్రహం అయితే ఉంది. సో జిప్ లైన్ వచ్చేసి ఇక్కడ నుంచి లాస్ట్ అక్కడ కనిపిస్తుంది అక్కడి వరకు 150 rupees one person. So super enjoy అయితే చేయొచ్చు, ట్రై చేయండి ఒకసారి వచ్చినట్లు. చూస్తున్నారు కదా అండి, ఎట్లంటే అంత ఇట్లా పార్కులలో కానీ ఆటగాళ్ళు ఎక్కువ ఉంటారని ఆటగాళ్ళు చూస్తున్నారు కదా, చాలా మంది ఆటగాళ్ళు ఇక్కడ. ఆటగాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఆటగాళ్ళు ప్రవేశంగా ఉండాలి కానీ ఇట్లా పబ్లిక్ అయితే ఉండద్దు. సో ఆటగాళ్ళకు చాలా ప్రవేశం అంటే ఉండాలి. సో ఎక్కువ పార్కులలో కనిపించేది మనకు ఆటగాళ్ళు అండి. ఆటగాళ్ళు అన్వేషణ చెప్తుంటారు కదా ఆటగాళ్ళు. హాయ్ హాయ్. వ్యూ అయితే బాగుంది. 30, సైక్లింగ్ వచ్చేసి 60, హంస 100 రూపీస్.
సముద్రం కాదు ఇది, పాండ్. తెలుసులే మేము.
వచ్చారా అంటే అదే పని చూడడానికి వచ్చారా లేకుంటే?
ప్రొద్దుటూరు. ఆహా, పని ఉండొచ్చు. వేరే కాలేజ్ కి వర్క్ షాప్ కి వచ్చాం.
Okay okay.
340 అవుతుంది. ఉగోరు పోతే టైమింగ్ వచ్చి ఆ బోట్ వచ్చి 20 మినిట్స్ అన్న, వైట్ బోటు.
ఎంతసేపు నా టైమింగు? అంటే వైట్ బోర్డు
ఉగోరుకి వచ్చి 85 అన్న. ఇది పెద్ద బోట్ వచ్చి ఉగోరు 125, 10 మినిట్స్ అన్న టైమింగ్.
10 మినిట్స్. మొత్తం ఎట్లా నుంచి వస్తుంది?
ఇట్లా అట్లా అట్లా రౌండ్ పోయి ఆడ కింద వస్తారు నా బ్రిడ్జ్ కింద వచ్చి ఇట్లా వస్తారు.
బ్రిడ్జి కింద ఉందా?
అవునా.
ఓబో.
Hello guys, welcome to our channel. This is Prasad Smarty. Good night from Pulivendula. So Pulivendula Ulimela like ఫోర్ట్కు అయితే వచ్చేసినాము. సో ఇక్కడ వచ్చేసి మంచి వ్యూ పాయింట్ అయితే చూడగలం మనము. ఎర్లీ మార్నింగ్ అయితే, ఎర్లీ మార్నింగ్ కూడా రావచ్చు. సో టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 8 వరకు అయితే క్లోజ్ చేస్తారు. సో మంచిగా బోటింగ్ సిస్టమ్ కానీ, ఇక్కడ చూసిన కొన్ని పార్కింగ్ సిస్టమ్ కానీ, సో కాఫీ కేపు ఇక్కడ సంబంధించిన మొత్తం అయితే మనకు ఉన్నాయి. సో మన కడప జిల్లాలో ఎక్కడ లేనిగా పులివెందుల అయితే నిర్మించడం జరిగింది. సో సూపర్ వ్యూ పాయింట్ అయితే చూడగలం మనము. సో ఎంట్రీ టికెట్ వచ్చేసి 20 రూపీస్, చిన్నపిల్లలకు 10 రూపీస్. సో మనం చిన్న ఇట్లా ఫ్యామిలీతో వచ్చినప్పుడు చిల్ కానికి ఇట్లాంటి ప్లేసెస్ అయితే చాలా ముఖ్యము. సో రండి, మీరు రండి, మీ పేరెంట్స్తో మీ పిల్లలు అందరూ రండి. సో సూపర్గా అయితే ఉంటుంది వ్యూ పాయింట్. సో చూస్తున్నారు కదా. సో నేనైతే నైట్ అయితే వచ్చాను. నైట్ వ్యూ అయితే మంచిగా ఉంటుందని. సో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా రీల్స్ తీసుకునే వాళ్ళు కూడా రావచ్చు. సో బాగుంటుంది. సో ఇంకా ఇంటి పులివెందుల మండలంలో సో 3 ప్లేసెస్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. సో ఫస్ట్ వచ్చేసి శిల్పారామము, సెకండ్ రాణి తోపు ఉంది, సో ఉలిమేల లాస్ట్ వచ్చేసి. సో ఇది కొత్తగా కట్టడం అయితే. సో బండి వచ్చేసి ఇక్కడ పార్క్ చేసుకున్నాం మనము. కంచి లోపలికి
ఎంట్రీ టికెట్ పెద్ద పిల్లలకు 20, చిన్న పిల్లలకు 10 రూపాయలు. నైట్ వ్యూ సూపర్గా ఉంది.
సో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది లాస్ట్లో అయితే ఇంకా బాగుంటుంది. సిట్టింగ్ కోసం మేము ఇక్కడ కూర్చోవడానికి. సో బోటింగ్ చేసాము. కింద నుంచి బ్రిడ్జ్ కింద నుంచి మన ప్లేస్ అయితే ఉంది. సో 2 వీక్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కూడా సూపర్ సూపర్గా ఉంది ఇది కూడా. సో నైట్ అయినా కూడా వర్క్ అయితే చేస్తున్నారు గ్రానైట్ వాళ్ళు. సో వ్యూ అయితే ఒక చుట్టూ వాటరు, మధ్యలో వాతావరణము సూపర్ హ్యాపీగా అయితే చేయొచ్చు. సో ఇక్కడ బైక్స్ కానీ కారు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో వాళ్ళకైతే ఉన్నాయి, మనకైతే ఉండవు. సో మనం పార్కింగ్ అయితే బయట వెళ్ళేసి బయట పెట్టేసి అయితే రావాలి. సో పార్కు పోర్టు అనగానే మనకు సో ఖచ్చితంగా ఉయ్యాలలు ఇవైతే ఖచ్చితంగా పిల్లలకు సంబంధించినట్టయితే ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా ఉండాలి. సో అలానే ఇక్కడ కూడా నిర్మించడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు ఆడుకోవడానికి జోన్స్ ఉన్నాయి ఇక్కడ పార్క్ టైప్లో. సో వ్యూ అయితే నాకైతే వేరే లెవెల్లో నచ్చింది, సూపర్గా అయితే ఉంది. సో సిటీ మోడల్లో మాత్రమే అయితే ఉంది సూపర్గా. ఇక్కడ చూస్తున్నారు చిన్న పిల్లలు. సో గైస్ చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే ఇక్కడ. సో నైట్ వచ్చేసి ఎంతమంది రోజుకు ఒక 200 300 నెంబర్స్ అయితే వస్తున్నారు. సో ఇలాంటి వ్యూ పాయింట్ మన కడప జిల్లాలో ఏకైకంగా పులివెందుల మాత్రమే ఉంది మనం చూస్తున్నట్లయితే. సో ఇక్కడ అవైలబుల్లో మనకు కాఫీ కేర్ కూడా ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ఇక్కడ బ్రిడ్జి కింద నుంచి మన బోటింగ్ సిస్టమ్ అయితే కూడా ఉంది. సో అక్కడ నుంచి 110 120 రూపీస్ మాత్రం ఎర్లీ మార్నింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు టైంలో 8కి అయితే ఉండదు.
ఇక్కడ సింహం స్టాచ్యూ కూడా సూపర్గా అయితే ఉంది. చూడండి ఎట్లా మెరిచిపోతుందో. కనిపిస్తున్న బ్రిడ్జి లొకేషన్లో ఫొటోస్ కానీ రీల్స్ కానీ మంచిగా తీసుకోవచ్చు చూడండి.
పులివెందుల వచ్చేసి Ulimella lake fort దగ్గర అయితే వచ్చినాను. సో టైం వచ్చేసి 7:20 అయింది. సో మనం క్లోజ్ చేసేది 8కే మొత్తానికి. సో లేట్ అయిపోయింది శిల్పారామం చూసుకొని వచ్చేకల్లా. సో నైట్ వ్యూ అయితే ఇట్లా ఉంది బా, మొత్తము చూస్తున్నారు కదా మొత్తము. సో క్లోజ్ అయ్యే టైంలో వచ్చేసినా కాబట్టి కొద్దిగా ఇట్లా ఉంది. సో మార్నింగ్ పూటలాగా మొత్తం మనకు వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. సో నైట్ ఎక్కువ మనకు లైటింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి లైటింగ్ సిస్టమ్ కోసం మాత్రమే మనం నైట్ టైం వస్తాము. సో ఇట్లా కూర్చోనికి కుర్చీలు కానీ, సో ఇట్లా కుర్చీ సిస్టమ్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ కనిపించండి సిట్టింగ్ ప్లేసెస్ ఇక్కడ ఉన్నాయి కదా ఇక్కడ. సో సిట్టింగ్ ప్లేసెస్ వచ్చేసి ఇది ఎట్లా ఉంటాయి. ఇది దాంట్లో రెండు కుర్చీలు అయితే ఉంటాయి. సో 4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. సో ఎంతైనా కూడా ఇట్లాంటి పార్కులు కానీ లేక్ పాయింట్ కానీ ఇట్లాంటివంటి ఎక్కువ మనం నైట్ పూట చూస్తేనే బాగుంటుంది. సో పగులు కన్నా చూస్తున్నారా ఇక్కడ వంతే మాది ఎంత బాగుందో. సో నాకు ఈ చూస్తూ ఉంటే నాకు ఎలా ఎక్స్పీరియన్స్ వస్తుందంటే హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ చూసినట్టుగా ఉంది నైట్ టైం. సో చూస్తున్నారా మొత్తం లైట్ చూసాం ఎట్లా ఉందో. సో చాలా ఉంది, నడిచేంత ఉంది. అక్కడ కనిపిస్తున్న లైట్లన్నీ మొత్తం ఇట్లా చుట్టూ వచ్చేస్తే మళ్ళీ అక్కడికి ఎగ్జిట్ అవుతాం. సో ఇక్కడ నుంచి లోపలికి వస్తాము. సో ఆ లాస్ట్ నుంచి మనం చూసుకున్నట్లయితే ఎగ్జిట్ అయిపోతాం మొత్తానికి. సో బోటింగ్ సిస్టమ్ కూడా ఉంది. సో అక్కడ కనిపిస్తుంది కదా బోటింగ్ సిస్టమ్. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అవుతుంది, 8కి క్లోజ్ చేస్తారు కాబట్టి మనకు అవైలబుల్ లేదు. సో బోటింగ్ సిస్టమ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం మార్నింగ్ పూట వస్తే మాత్రం సూపర్ వ్యూ పాయింట్ అయితే చూస్తారు. సో నైట్ ఇష్టపడే వాళ్ళు నైట్ రావచ్చు, పగలు కూడా ఉన్న వాళ్ళు పగలు రావచ్చు. సో నాకైతే ఎక్కువ నైట్ టైమే బెస్ట్ అనిపిస్తూ ఉంది, ఎందుకంటే సో ఇక్కడ చూస్తున్న లైటింగ్ సిస్టమ్ కానీ మార్నింగ్ అయితే ఉండదు. సో ఓన్లీ మాత్రం మామూలుగానే ఉంటుంది.
Hi.
చలో ఫోటో
Hi. Hello.
Okay. Pulivendula అనగానే గుర్తొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఉన్న ఇల్లు ఇది. ఇక్కడ నివాసం కూడా ఉంది ఇక్కడనే. సో పులివెందుల అనగానే మనకు చాలా డెవలప్మెంట్ అయితే చూడగలం మనము. సో మనకు బస్ స్టాండ్ కానీ, ఒక మార్కెటింగ్ కానీ, సో దాంతోపాటు ఇంకా మనకు రోడ్స్ కానీ, మనకు టూరిజం ప్లేసెస్ మంచిగా రెండు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి రాణితోపు అని. సో దాని టికెట్, ఎంట్రీ టికెట్ వచ్చి 20 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి శిల్పారామం ఉంది, అది ఇంకా దీనికైనా వేరే లెవెల్ ఉంటుంది. సో మనకు రాణి తోపులోనే రెండు రకాలు ఉన్నాయి. సో జూ పార్క్ ఒకటి ఉంది, సో బోటింగ్ కూడా ఉంది. సో మేము మొత్తం అయితే చూపిస్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. చూసినట్లయితే please subscribe, share and like, comment చేయండి.
నా దీనికేనా దానికే?
Scanner.
Scan.
Automatic.
Okay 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 ఓకేలే. నేను క్యాష్ తీసుకోవడం లేనా?
ఇది కలెక్టర్ అకౌంట్ చేసినారు.
కలెక్టర్ అకౌంట్ అవి అమౌంట్ అలా డైరెక్ట్ ఇక్కడికి గవర్నమెంట్కేనా?
డైరెక్ట్. గవర్నమెంట్ మున్సిపాలిటీ ఇది.
గవర్నమెంట్కి, మున్సిపాలిటీ, అదే నగర పురపాలక సంఘం అంటే. ఓకే ఓకే, thank you.
కొడతానే మీకు అమౌంట్ కొడతానే ఆడ వచ్చేస్తుంది.
మళ్ళీ ఇచ్చారా ఏమన్నా?
ఏం లేదు.
Children zone.
Hello guys, చూస్తున్నారు కదా చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. అలా చూస్తుంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి. ఇలాంటి జ్ఞాపకాలు చిన్నప్పుడు మాత్రమే చూస్తుంటే మళ్ళీ నేను చిన్నపిల్లలాగా అయిపోవాలనిపిస్తుంది.
సో బోటింగ్ వచ్చేసి ఇక్కడనే. సో బోటింగ్ చూస్తున్నారు కదా మొత్తం ఇదే. మార్నింగ్ అదే మార్నింగ్ పూటలో అయితే మంచిగా కనిపిస్తుంది. సో ఎక్కువ మ్యాక్సిమము సాటర్డే సండే మాత్రం రానికి అయితే ట్రై చేయండి. సో అందులో నైట్ అయితే ఇంకా మంచిగా వేరే లెవెల్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే బోటింగ్ సిస్టమ్. ఇక్కడ నుంచి మనం ఎక్కాల్సింది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్, ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ అమౌంట్ ఇచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళాలి.
టికెట్ తీసుకోవాలి.
ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని ఇక్కడికి వెళ్ళేస్తే ఇక్కడ నుంచి మనకు బోటింగ్ సిస్టమ్ ఇక్కడ నుంచే. సో మనకు ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి లాస్ట్ ఎడ్జ్ వరకు ఉంది. సో మనం మంచిగా అయితే మంచి రైడ్ అయితే ఉంటుంది. సో కట్ చేసినారు కదా, సో ఇక్కడికి బోట్ వస్తుంది. ఇక్కడ నుంచే మనం ఇట్లా దిగి వెళ్ళిపోవాలి లోపలికి, అంతే కదా.
పార్కింగ్ టైం వచ్చేసి 8:30 లాస్ట్. సో నా వాట్సాప్ స్టేటస్ చూసి మా అక్కలు కూడా పులివెందులో ఉన్నారన్నారు. సో ఆ పార్కులోనే ఉన్నాము రండి అని కాల్ చేసింటే నేను అక్కడికి వెళ్తా ఉన్నా పరిగెత్తుకుంటా. చూడండి నా యొక్క ఆరాటం ఎలా ఉందో. దగ్గరికి వెళ్ళేసి వాళ్ళని పలకరిద్దాం.
మొత్తం గ్యాంగ్ అన్నారు.
హాయ్.
హాయ్. చలో ఫోటో తీయను.
సో గైస్, ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Prasad smarty, good morning from Pulivendula. So ఇప్పుడు నేను వచ్చేసి పులివెందుల బస్ స్టాండ్ దగ్గర అయితే, న్యూ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. సో బస్ స్టాండ్ వచ్చి అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ అయింది. సో బస్ స్టాండ్ వచ్చేసి వేరే లెవెల్ ఉంది. మన కడప జిల్లాలో ఇటు ఇరుపక్కల లేని బస్ స్టాండ్ మన యొక్క పులివెందుల అయితే ఉంది. పులివెందుల అనగానే గుర్తొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఊరని చెప్పగలము. సో బస్ స్టాండ్ కానీ ఇక్కడ మార్కెటింగ్ కానీ సూపర్ అయితే సూపర్ ఉన్నాయి. ఎటువంటి ఫెసిలిటీ ఉన్నాయంటే సో అన్ని రకాల ఫెసిలిటీ అయితే ఉన్నాయి. బయట మొత్తం చూసేద్దాం మరి, let's go. So ఇప్పుడు మనం చూస్తున్నది బస్ స్టాండ్ బయట ఉన్న భాగము. సో ఇక్కడ ఓపెన్ ప్లేస్, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి, ప్రయాణికులు వెళ్ళే ప్లేస్. సో అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు, Pulivendula to Kadapa. So announcement చేసే ప్లేస్. సో మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే మనకు ఒక పెద్ద గోడౌన్ మాదిరి అయితే, సో ఇక్కడ మనం చూస్తున్న పెద్ద గోడౌన్ అయితే ఉంది. సో అది రైతు భరోసా క్యాటరింగ్, వైఎస్ఆర్ క్యాటరింగ్ అలాంటిది. సో ఇక్కడ మనకు స్టోరేజ్ చేసుకోనికి ఏదైనా ఉన్నాయి కదా, ఇక్కడ ఎర్రగడ్డలు అట్లాంటి స్టోర్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్పోర్ట్కు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఎక్కడన్నా స్టోరేజ్ మొత్తం ఇక్కడ ఈ మూడు కౌంటర్లలో మొత్తము 1 2 3 ఈ మూడిట్లో ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఇతర ప్రదేశాలకు వెళ్ళడానికి ఇక్కడ స్టోర్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో చూడండి ఎంత పెద్దదో.
Welcome to our channel. This is Prasad Smarty. Good night from Rayalapuram వంతెన. సో మనము జమ్మలమడుగు నుంచి లేదా ముద్దునూరు నుంచి పులివెందులకి రూట్లో రాయలాపురం వంతెన అయితే ఉంది. సో ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే. సో ఇక్కడ మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగచ్చు. సో మనకు దగ్గరలోనే పులివెందుల సమీపంలో ఉంది. లొకేషన్ చూడాలంటే ఓన్లీ నైట్ పూట మాత్రమే 6 నుంచి చీకట్లో 5 వరకు ఈ లైటింగ్ అయితే ఉంటుంది. సో మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగేసి ఇక్కడ ఫొటోస్ మంచిగా దిగచ్చు. సో చూస్తున్నారు కదా, మొత్తం లైట్ సెట్ అక్కడ కనిపించినట్టన్నీ మొత్తం దారాలు. సో దాని మధ్యలో ఇట్లాంటి లొకేషను. సో ఇది దీని ముందు ఒకటి పాత బ్రిడ్జ్ అయితే ఉన్నది అవతల సైడు. సో ఆ బ్రిడ్జి తీసేసి ఈ కొత్త బ్రిడ్జ్ అయితే నిర్మించినారు. సో దీనికి ఓపెనింగ్ కూడా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ వంతెన అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అయితే వేరే లెవెల్లో ఉంది. సో మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే తీద్దాము. Good morning from Pulivendula. So ఇప్పుడు పులివెందుల, సో మనము పులివెందుల దగ్గర ఉన్న రాణితోపు పార్క్ దగ్గర అయితే ఉన్నాము. సో అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ టికెట్ కౌంటర్ అయితే. సో ముందు ఎంట్రన్స్లోనే మనకు ఒకటి ఎలిఫెంట్ ఉంటుంది, అంటే ఏనుగు. సో రోడ్డు మీద నుంచి ఎంటర్ అయ్యి సో మనం అక్కడ ఫొటోస్ దిగేసి అక్కడికి వెళ్ళేసి అక్కడ వచ్చేసి టికెట్ తీసుకుని అక్కడ నుంచి ఎంట్రన్స్, అక్కడ ఒక వాచ్మెన్ ఉంటాడు. సో బైకులు కానీ కార్స్ కానీ లోపలికి అయితే తీసుకెళ్ళాలి. అక్కడ విజిల్ వస్తున్నారు కదా ఆ సైడ్కు. సో ఇక్కడ మార్నింగ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్లో ఫోటో దిగేసి ఇంకా లోపలికి వెళ్ళేసి లోపల ఏమేమి ఉన్నాయని ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. సో వ్యూ అయితే మంచిగా ఉంది అబ్బా, నాకైతే నచ్చింది. సో పులివెందుల వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్ ఏదైనా ఉందంటే రాణి తోపు మాత్రమే. సో రెండు వచ్చేసి శిల్పవరము. సో ఇంకా let's go, మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏమున్నాయి అనేది.
సో అక్కడ కనిపిస్తున్న బాణసీమల నుంచి పెద్దవారికి వచ్చేసి 20 రూపాయలు. దీనికి నెల పాస్ కూడా ఉంటుంది. సో నెల పాస్ వచ్చి 400 రూపాయలు. హార్స్ రైడ్ కూడా ఉంటుంది, ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. సో మనం లోపలికి ఎంటర్ అయితేనే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కొంచెంసేపు కూర్చొని ఇరుపక్కల చూస్తున్నారు కదా మొత్తం ఎట్లా ఉన్నారో. మిగతా డేస్ కన్నా సాటర్డే సండే ఎక్కువ మంది ఉంటారు. చిల్డ్రన్స్ జోన్ అటువైపు ఉంటుంది. సో ఇక్కడ కనిపించేటి రియల్ అనిమల్స్ కాదు కానీ చుట్టూ ఉన్నటి బొమ్మలు మాత్రమే. సో ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. సో నేను చూడు జింక దగ్గర ఎట్లా ఫోటో దిగుతున్నానో, నా వైపు అందరు చూస్తూ ఉన్నారు. సో ఇరువైపులో వచ్చేసి ఫుల్గా నచ్చేసింది అబ్బా ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను నేను. ఇక్కడ అల్లరి చేస్తుంటే వాళ్ళ అమ్మ వచ్చి తీసుకెళ్తా ఉంది చూడండి. ఇక్కడ కనిపించే జోన్లో హార్స్ రైడ్ జరుగుతూ ఉంది. Per person 50 rupees. Full enjoy and photos videos. నేను వెళ్ళిన రోజు global tiger day. So super enjoy అయితే చేశాను. సో అక్కడ కనిపిస్తుంది కదా చిరుతపులి, ఇంకా కొండ చిలువ కానీ మొత్తం కానీ మళ్ళీ ఉన్నాయి అయితే. సో నేను మొత్తం వీడియో తీసుకొని రిటర్న్ వెళ్తూ ఉన్నప్పుడు సో నా వైపు చూసి వాళ్ళు మీరు యూట్యూబర్ అని అడిగారు. సో నేను I am YouTuber అని గర్వంగా అయితే చెప్పాను. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు కొద్దిగా. కూడా యూట్యూబ్లో పడతాం బ్రో అని అడిగారు. ఓకే, వాళ్ళు కూడా న్యూ సబ్స్క్రైబర్ అయ్యారు. నాకైతే ఫుల్ హ్యాపీ అయింది. పార్కులోకి వెళ్ళగానే ఫస్ట్ ఫోటో వచ్చి టైగర్తో దిగాను, ఎలుగుబంటితో దిగా. మరి నెక్స్ట్ వచ్చేసి నేను జింకతో దిగాను. తర్వాత కొద్ది బ్యూటిఫుల్ లొకేషన్ కనిపించింటే ఆ పార్కు దగ్గర ఆ వ్యూ పాయింట్ బాగుందని అక్కడ దిగాను. సో నాలుగో ఫోటో వచ్చేసి చిరుతపులి దగ్గర అయితే దిగాను. ఇది మరింతగా నాకు ఫుల్గా నచ్చేసింది. తర్వాత ఇది ఒక రైడింగ్, ఈ వెహికల్ ఫుల్గా నచ్చేసింది నాకు. లాస్ట్ వచ్చేసి నెమలి దగ్గర అయితే దిగాను. దీనికి అన్నిటికన్నా నెక్స్ట్ లెవెల్లో ఎలిఫెంట్ దగ్గర అయితే దిగాను. సూపర్గా అయితే ఉంది. నెక్స్ట్ వీడియో సూపర్గా ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.